ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. వరుసగా ఏకాదశుల యొక్క మహాత్మ్యాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక అంటారు. కామిక ఏకాదశి, కామిక ఏకాదశి. అత్యద్భుతమైనవి ఏకాదశులంటే. ఏకాదశులన్నీ హరిస్వరూపాలు. వీటి తప్పనిసరిగా భక్తితో తెలుసుకుని ఉపవాస వ్రతం ఆచరించాలి అని మన పెద్దలు చెప్పారు. ఇంచుమించుగా భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళందరికీ ఏకాదశి గొప్పతనం తెలుసు. అంబరీషుడు ఏకాదశి వ్రతమును ఆచరించటం వల్ల ఆయన ఎంతటి వాడయ్యాడో తెలుసు మనకి. ఆ మహానుభావుణ్ణి రక్షించటానికి సాక్షాత్తు విష్ణుమూర్తి తన చక్రాన్ని పంపాడు. ఇవన్నీ భాగవతం వంటి పురాణాలు చెబుతున్న మాట, వేదవ్యాసులు వారు చెప్పిన మాట. వాల్మీకి, వ్యాసుడు వీళ్ళు మనకి ప్రామాణికులు. వాళ్ళు చెప్పినటువంటి వాటి మార్గంలో మనం నడుచుకుంటున్నాం. వేదములు, పురాణములు, ఇతిహాసములు, వేదాంత గ్రంథాలు, ఇంకా కొన్ని కొన్ని స్మృతులు, సంహితలు, వీటన్నిటినీ లోకశ్రేయస్సు కోసం మహానుభావులు అందించారు. అందులో వ్యాసుడి రుణం మనం తీర్చుకోలేం. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా భక్తి కలిగిన వాళ్ళ కోసం తప్ప నాస్తికవాదులకి ఎలాగో కాదు. కాబట్టి నాస్తికులు ఇవి చూడవద్దు, చూసిన పిచ్చి మాటలు అనవసరం వాగద్దు. ఎందుకంటే ఇది కేవలం మహానుభావులు అనుకున్నటువంటి వారి కోసం, ఆస్తికవాదం చేసేవారి కోసం, శాస్త్రాల మీద నమ్మకం ఉన్న వారి కోసం. మేము వాటిని నమ్మాం, ఆచరిస్తున్నాం, చేస్తున్నాం అని ఎంతోమంది పెద్దలు ఈ ఏకాదశుల గురించి చెప్పమంటే చెబుతున్నాం. అందులో భాగంగా ఇప్పుడు శ్రావణ కృష్ణ ఏకాదశి కామిక అని పిలువబడుతుంది. కామిక ఏకాదశి, కామిక ఏకాదశి, దాన్ని వృద్ధి సంధి అంటారు. మానవుడై పుట్టాక కోరికలు లేకుండా ఎవడైనా ఉంటాడా? భగవంతుడైన వాసుదేవుడు ఏమన్నాడంటే, ఆకలితో మాడి చచ్చిపోతున్నటువంటి వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే నువ్వు ఆకలి గురించి ఆలోచించకరా, భగవంతుడి గురించి ధ్యానం చేయరా అంటే వాడు ఆగ్రహిస్తాడు. ముందు ఎవరికైనా కోరికలు తీరితే, ఇంత అన్నం దొరికితే, ఆకలి తీరితే, దాహం తీరితే అప్పుడు వాడు తక్కిన విజ్ఞాన రహస్యాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. పీకి దాకా తిన్నవాడికి ఆకలి రుచి ఏం తెలుస్తుంది? అవునా? వెనకడికి ఒక ఆయన చక్కెరకేళి అరటిపళ్ళు ఓ పాతికి తిని, అంతకుముందు పప్పు, తర్వాత సాంబారు, అనేక రకాలైనటువంటి కూరగాయలు, పిండి వంటలతో భోంచేసి తాంబూలం వేసుకుని మంచం మీద అలా నడుము వాల్చి, ఈ పిచ్చి పీనుగులు అస్తమాటు ఆకలి ఆకలి అంటారేమిటండి ముష్టివాళ్ళు అన్నట్ట.
ఇక్కడ దాకా తిన్నవాడికి ఆకలి గురించి ఏం తెలుస్తుంది? పైగా ఆకలితో వచ్చిన ముష్టివాడిని కూర్చోబెట్టి ఆకలి అని అడగకూడదు నాయన, అన్నీ విడిచిపెట్టి పరమాత్మ గురించి తపస్సు చెయ్యాలి అంటే వాడు తపస్సు చేస్తాడా, మూతి మీద ఒకటి ఇచ్చుకుంటాడా? పాపం పేదవాడు ఏం అనలేకపోవచ్చు కాక, కానీ లోపలైనా తిట్టుకుంటాడు. అందుకనే భగవంతుడు వాసుదేవుడు ఈ చరాచర జగత్తంతా అన్నస్వరూపం. అన్నం వల్ల లోకములు పుడుతున్నాయి, అన్నం వల్ల వృద్ధి పొందుతున్నాయి. ఈ అన్నం రావాలంటే మానవుడు కొన్ని పనులు చెయ్యాలి, కొన్ని కోరికలు తీర్చుకోవాలి. కోరికలతో సంతృప్తి పొందినవాడు మాత్రమే అప్పుడు భగవంతుని కేసి పెడతాడు. కోరికలు తీరనివాడు, అసలు ఈ సృష్టిలో ఏ భోగము ఏనాడు అనుభవించనివాడు చూస్తూ చూస్తూ భగవంతుని కేసి వెళ్ళలేడు. అందుకే క్రమశః యోగాభ్యాసంలోకి వెళ్ళాలట. క్రమముగా ముక్తి పొందాలి. ముందు ధర్మం, అర్థం, కామం అయ్యాక ముక్తి పొందాలి. ముందు బాల్యావస్థలో ఉండగా విద్యాభ్యాసంతో కాలం గడిపి, యవ్వనంలో గృహస్థాశ్రమంలో అడుగుపెట్టి, వార్ధక్యంలో మునివృత్తిని అవలంబించి యోగాభ్యాసంతో శరీరం విడిచిపెడితే వాడు ముక్తి పొందుతాడు. అంతేగాని మంచి నవయౌవనంలో ఉన్నటువంటి కుర్రాణ్ణి, అన్ని కోరికలు ఉన్నవాడిని నువ్వు ఎంత బలాత్కారంగా భగవంతుని కేసి తిప్పాలనుకున్నావో వాడు అటు వెళ్ళాడు. ఇవి దృష్టిలో పెట్టుకునే పరమాత్ముడు ఈ ఏకాదశులన్నిటికీ ఒక్కొక్క చరిత్ర పెట్టాడు. అందులో ఈ కామిక ఏకాదశి యొక్క లక్షణం ఏమిటంటే ముందు కోరికలు తీరుస్తుంది. కోరికలు తీరనంత వరకు మనిషి మనస్సు పక్వం కాదు. కొంతకాలం పాటు గారెలు తినాలనిపించింది ఒక ఆయనకి. ఈ గారెలు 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 అనుకున్నాడు. వాడు గారెలు తినేసాడంటే అమ్మాయ వదిలిపోయిందిరా అనుకుంటాడు. కారు ఎక్కని క్రితం కారులో పెడితే ఎలా ఉంటుందో ఎలా అను ఉంటుంది అనుకుంటాడు. వరుసగా ఒక ఐదారేళ్ళు నడిచాక ఇంకా కారింతే కదా అనిపిస్తుంది. నాకు కూడా మొదట్లో విమానం ఎక్కని క్రితం విమానం అంటే ఏమిటో అనుకునేవాడిని. ఇప్పుడు విమాన ప్రయాణం అంటే విసుగొచ్చేస్తుంది. పదిహేనున్నర గంటలు అమెరికా వెళ్ళాలంటే ఓ నాయన ఎప్పుడు దిగుతావురా విమానంలో అని అనిపిస్తుంది, అవునా? అందువల్ల మనం ఈ కామిక అనే ఏకాదశి ఉపవాస వ్రతం ఆచరిస్తే మనకి కామములు తీరుతాయి, అనుకున్న కోరికలు తీరుతాయి. కోరికలు తీరి కొంతకాలం పోయాక ఈ కోరికల మీద విరక్తి కలుగుతుంది. విరక్తి కలిగి అప్పుడు భగవంతుడిని పూర్తిగా పట్టుకుంటాం. పట్టుకుంటే ముక్తి పొందుతాం. అందుకని ఈ ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరించాలి. ఈ ఉపవాస వ్రతం ఎప్పుడైనా మనం ఎక్కడైనా చేయొచ్చు. అంటే ఉపవాస వ్రతం చేయాలంటే దానికి ఏకాదశి కావాలి. ఆ ఏకాదశి కృష్ణపక్షం అనేది ఏ ప్రాంతంలో చేసిన ఫలితం వస్తుంది. కానీ పరమ పవిత్రమైన పుష్కర క్షేత్రం అంటే రాజస్థాన్లోని అజ్మీర్ దగ్గర ఉంది, చాలా గొప్పది. ఆ పుష్కర క్షేత్రంలో కానీ, నైమిషారణ్యంలో కానీ, వారణాసి క్షేత్రంలో కానీ, ఫల ప్రయాగ క్షేత్రంలో కానీ, అయోధ్య యందు కానీ, లేదా సప్తమోక్షపురాల్లో కానీ ఈ వ్రతాన్ని చేసినవాడు ఇక పునర్జన్మ పొందడు. ఈ వ్రతం చేయాలంటే ఏం చేయాలి? ముందు నదీ స్నానం లేదా చెరువులో స్నానం, కాలువలో స్నానం తప్పనిసరిగా చేయాలి.
ఇంకా తప్పనిసరిగా చేయవలసిన నదీ స్నానం గురించి ఇందులో చెప్పారు. అనగా ఈ వ్రతం చేయాలనుకున్నవాడు నదిలో స్నానం చేయాలి. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాం, లేదా కొంతమంది విజయవాడలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి నదీ స్నానం కావాలంటే ఎలా మరి? వాళ్లకు సులభోపాయం చెప్పారు. నాయనా, శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో ఏకాదశి నాడు నదిలో స్నానం చేయాలి, కానీ నీ దగ్గర నది లేదు గనక, నువ్వు నది దగ్గరికి ఇప్పుడు వెళ్ళలేకపోతున్నావు గనుక నదీ స్నానం చేసిన ఫలితం పొంది తద్వారా ఈ ఉపవాస వ్రతం చేయటానికి ఓ సులభోపాయం చెబుతున్నానన్నాడు భగవంతుడు. అదేమిటిది? నువ్వు స్నానం చేసేటటువంటి నీళ్లు ఓ బకెట్లోనో బిందెలోనో ఎందులోనో పట్టుకుంటావు కదా, ఆ నీళ్లల్లో కొద్దిగా ఆవు పాలు కానీ, లేదా తులసీదళము కానీ, లేదా మారేడాకు, ఈ మూడింట్లో ఏదో ఒకటి వెయ్యి. మారేడాకు, తులసీదళం, ఆవు పాలు, ఇందులో ఏదో ఒకటి దొరకకుండా ఉండదు, ఏదో ఒకటి దొరుకుతాయి. ముందుగానే మనం తెచ్చుకుని పెట్టుకోవచ్చు, ఆ రోజే తెచ్చుకోవాలని లేదు కనుక. తులసీదళాలు ఎక్కడో చోట తెచ్చుకుని ముందే ఆ రోజుకు సిద్ధం పెట్టుకోండి. ఏకాదశి నాడు స్నానం చేసే నీళ్లలో ఈ తులసీదళం వెయ్యండి, లేదా ఒక మారేడాకు వెయ్యండి. బిల్వపత్రం తులసి కూడా దొరకకపోతే ఆవు పాలు తెచ్చుకోండి, ఆవు పాలు ఎక్కడో చోట దొరుకుతాయి. అవి వేశాక ఆ నీళ్లలో గంగా నదీ జలములు ఇప్పుడు నేను స్నానం చేసే ఈ నీళ్లలోకి రావాలి అని మనస్సులో సంకల్పించుకుంటే చాలు. ఇప్పుడు నేను స్నానము చేస్తున్న ఈ బకెట్టులో నీళ్లు, లేక ఈ బిందెలో నీళ్లు, ఈ వాటర్ ట్యాంకులో నీళ్లు గంగా జలములు అవుగాక, గంగా నది ఈ నీళ్లలో చేరుగాక అని భక్తితో నమస్కరిస్తే గ్యారంటీగా నేను అందులో వచ్చి కూర్చుంటానన్నది గంగ. అప్పుడు ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానానంతరం భక్తి శ్రద్ధలతో గురుదేవుల్ని తలుచుకోవాలి, గణపతిని తలుచుకోవాలి. అనంతరం పూజా మందిరంలో కానీ దేవాలయంలో కానీ ఎక్కడో ఒక చోట కూర్చుని ఈరోజు విష్ణువుని యథాశక్తిగా అర్చన చేయండి. భగవంతుడైన విష్ణువుని ఒక విగ్రహ రూపంలో కానీ, లేదా చిన్న రూపంలో కానీ, పటముగా కానీ, సాలగ్రామముగా కానీ ఏదో ఒక దాంట్లో భగవంతుణ్ణి ఆవాహన చేసుకుని పూజించండి. షోడశోపచారాలు చేయండి. ఈ అర్చనలకి ఇలాగే చెయ్యాలని ఒక నియమం పెట్టలేదు మన పురాణాలు. నీ భక్తిని బట్టి నీ యథాశక్తిగా అర్చించు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ఒక ఆకు, నీటి చుక్క, పండు, పువ్వు ఏదైనా నువ్వు భక్తితో ఇస్తే స్వీకరిస్తాను, నువ్వు ఇవ్వలసింది భక్తితో అన్నాడు పరమాత్మ. ఈ శ్లోకమునే కుచేలోపాఖ్యానంలో పోతన గారు, భాగవతంలో కూడా ఈ శ్లోకం యథాతథంగా ఉంటుంది కనుక కుచేలోపాఖ్యానంలో వ్యాసుడు రాసిన శ్లోకాన్ని అందమైన కందపద్యంలో రాశాడు.
దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన పాయని భక్తిం జలిపిన జనుడర్పించిన ఎలమిన్ రుచిరాన్నముగనేను భుజింతున్. ఒక ఆకైనా పుష్పమైన పండైన నీటి చుక్కైన భక్తితో సమర్పించితే, ఇచ్చేవాడు భక్తితో ఇస్తే, మనస్ఫూర్తిగా ఇస్తే అది మృష్టాన్నం కింద పరమాన్నం కింద భావించి దానిని నేను స్వీకరిస్తానన్నాడు పరమాత్మ. కాబట్టి మీ శక్తిని బట్టి చేయండి. శక్తి ఉండి లోభం మాత్రం చేయకండి. పిసిని కొట్టుతనం ఎప్పుడు మంచిది కదా, చాలాసార్లు చెప్పాను కదా. లోభశ్చేదగుణేన కిం, ఈ ప్రపంచంలో అన్నిటికంటే నీచమైనది పిసిని కొట్టుతనం. అన్నీ ఉండి పిసిని కొట్టుతనం వహించకూడదు. ఏమీ లేనప్పుడు యథాశక్తిగా అర్చన చేయండి. అర్చన చేసేటప్పుడు అష్టోత్తర శతనామాలు కానీ విష్ణు సహస్రనామం కానీ పారాయణ చేయండి. పారాయణ అనంతరం ఉపవాసం ఉండండి. ఈ ఉపవాసాల గురించి కూడా ఇంచుమించుగా ప్రతి ఏకాదశికి నేను మీకు కావలసినటువంటి విశేషాలు అందించాను గనక కొత్తగా చెప్పక్కర్లేదు. అయినా ఈ ఏకాదశి నుంచే ఉపవాస దీక్ష మొదలు పెట్టేవాడు ఉంటారుగా, వాళ్ళ కోసం చెప్పాలి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా మాడిపోవడం మాత్రం కాదు, దానిని లంఘనం అంటారు. పూర్వం జ్వరం వచ్చిన వాడికి లంఘనం పెట్టేవారు, అంటే ఏమీ తినకుండా మాడిపోయేవాడు అనమాట. అది ప్రమాదం. అది ఏకాదశి నాడు అలా చేయకూడదు. ఏదో ఒకటి యథాశక్తిగా స్వీకరించాలి. బాగా ఎక్కువ తినకుండా, అన్నము తినకుండా కొంచెం పండు కానీ, ఏదో ఇంత ప్రసాదం చేసుకోవడం కానీ, పాలు కానీ, లఘువుగా శరీరం పడిపోకుండా ఉండడానికి సేకరించండి. ఆ తదనంతరం ఏకాదశి నాడు మద్యపానము, మాంసాహారము ఇవి మాత్రం తీసుకోకూడదు. ఫలహారం తీసుకోమన్నాం కదా అని ఫలహారం బదులు ఒక ఆయన పా ఒత్తు తీసేసి పలహారం అనుకున్నట్ట. ఒత్తు లేకపోతే పలహారం అంటే మాంసం తెలుసుగా. ఆమిషం, పలలం, పలం అని మాంసమునకు పేర్లు. ఆమిషం అన్నా, పలలము అన్నా, పలము అన్నా మాంసం. కొంచెం సంస్కృతం చదువుకున్న కొంచెం తెలివితేటలు ఉన్నటువంటి వాడు ఈ ఉపవాస దీక్ష మొదలెట్టాడు. వాడు కర్మగాలి ఎవడో ఉపన్యాసం చెబుతూ ఉంటే అక్కడ ఫలహారం అనే చోట వత్తకుండా పలహారం చేయొచ్చు అన్నట్టు. ఓహో, పల అనే శబ్దం వరకు మాంసం కనుక కొంచెం మాంసం తిందాం అనుకుని ఓ ఐదారు కేజీలు మేక మాంసం తెచ్చుకుతున్నట్ట. ఇది జరిగింది నిజంగా. అది మహాదోషం. కాబట్టి ఈ ఏకాదశి ఉపవాసం నాడు పండంటే పండే తినాలి, లేదా కొంచెం ఏ ఉప్పుడు పిండి లాంటిదో తినండి. అల్పాహారం స్వీకరించండి. ఎట్టి పరిస్థితుల్లో మద్యం వంటివి తాగకూడదు. బ్రహ్మచర్య దీక్ష, ఈ ఉపవాస దీక్షలో ఉన్నవాళ్ళు బ్రహ్మచర్య దీక్ష వహించాలి.
ఇంకా అన్నిటికంటే గొప్ప అదృష్టమైన విషయం ఈరోజు ఏది? శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి నాడు శ్రీమద్భాగవతమును యథాశక్తిగా పారాయణ చేయండి. భాగవతమును ఏకాదశి నాడు, అందున శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశుల్లో పారాయణం చేస్తే తప్పక వారికి ఇహము పరము రెండూ లభిస్తాయి. భాగవతం ఎంత గొప్ప గ్రంథం అండి. భాగవతం వల్ల కనుక మనిషి తరించకపోతే ఈ ప్రపంచం తల్లక్రిందులైన ఆ వ్యక్తి తరించడు. పరమనీచుడు దుందుకారుడు అని ఒకడు ఉండేవాడు. ఆ దుర్మార్గుడు తల్లిని చంపాడు, పెంచిన తండ్రిని ఏడిపించాడు, ఒకటేమిట్లేడు చాలా పాపాలు చేశాడు. చివరికి వేశ్యల చేతిలో చచ్చిపోతాడు వాడు. వాడి కోసం గయలో వాడి సోదరుడు, వరుసకి సోదరుడయ్యే గోకర్ణుడు అనేవాడు పిండ ప్రదానం చేశాడు. గయలో శ్రాద్ధము పెట్టినా వాడికి ముక్తి రాలేదట. అప్పుడు ఆ దుందుకారుడు ఏడుస్తూ, సోదరా నేను దుందుకారుణ్ణి, నేను చేసిన పాపాల వల్ల పిశాచం అయిపోయాను, నన్ను రక్షించు అంటే, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది. నేను గయ వెళ్ళాను, నీ పేరు మీదుగా పిండ ప్రదానం చేశాను, గయలో శ్రాద్ధం పెట్టినా నీకు విముక్తి కలగలేదా అంటే, గయా శ్రాద్ధశతేనాపి ముక్తిర్మే న భవిష్యతి. గయలో వంద సార్లు నా కోసము నువ్వు శ్రాద్ధం పెట్టినా నాకు ముక్తి రాదన్నాడు ఆయన. వంద సార్లు గయలో ముక్తి ఇచ్చేటటువంటి క్షేత్రంలో, గయ అంటే ముక్తి క్షేత్రం, ఆ ముక్తి క్షేత్రమైన గయలో వంద సార్లు వరుసగా పిండ ప్రదానము చేసినా నీకు ముక్తి లభించదా, అయితే నీకు మోక్షం రాదన్నాడు గోకర్ణుడు. అప్పుడు వాడు నా కోసం ఏదన్నా మార్గం అన్వేషించు అంటే గోకర్ణుడు చివరికి సూర్యుడిని అడిగాడు. సూర్యుడు ఎన్ని పాపములు చేసినా వాడికి విముక్తి కలగచేసేది ఒక్క భాగవతం. కాబట్టి భాగవతము ఏడు రోజుల పాటు సప్తాహ దీక్ష అంటారు దాన్ని. ఆ సప్తాహ దీక్షతో పారాయణం చేసి ఆ పారాయణ ఫలం చేతిలోకి నీళ్లు తీసుకుని వాడికి ధారపోస్తే వాడు ముక్తి పొందుతాడు అన్నాడు. అప్పుడు గోకర్ణుడు భాగవతం సప్తాహ దీక్షతో ఈ దుందుకారుడి పేరు మీదుగా పారాయణం చేసి ఆఖరిని చేతిలోకి తుంగభద్రా నది జలం తీసుకుని, ఎందుకంటే ఈ కథ అంతా తుంగభద్రా నదీ తీరంలో జరిగింది. ఆ గోకర్ణోపాఖ్యానం దుందుకారుడి చరిత్ర అంతా తుంగభద్రా తీరం అన్నమాట. అక్కడ చేతిలోకి నీళ్లు తీసుకుని ఈ దుందుకారుడు విముక్తి పొందాలి అని నీళ్లు ధారపోసాడో లేదో వెంటనే దుందుకారుడు వైకుంఠానికి వెళ్ళిపోయాడు దివ్య రూపంతో. దాన్ని బట్టి భాగవతం ఎంత గొప్పదో ఆలోచించండి. అందుకే పూర్వకాలంలో భాగవతం సప్తాహ దీక్షలతో చేసేవారు. అందున ఇవి చాతుర్మాస్య కాలాలు. ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి మొదలుకొని శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీక శుక్ల ఏకాదశి, అక్కడి వరకు ఈ నాలుగు మాసాలు చాతుర్మాస్య కాలమని పిలువబడుతుంది. ఆ కాలంలో భాగవతం సప్తాహం చేయటం అంటే ఎంత గొప్పదండి. అబ్బబ్బబ్బా, దాని ఫలితం ఇంతింతని చెప్పలేం. ఎక్కడో పూర్వజన్మ సుకృతం ఉన్నవాడు తప్ప ఒక మాదిరివాడు ఆ సప్తాహాన్ని చెయ్యలేడు, చేసినా దాంట్లో పాల్గొలేడు. కాబట్టి శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేసిన వాడు తప్పనిసరిగా ఎంతో కొంత భాగవత పారాయణ చేయాలి. మరునాడు ఉదయం లేచి ద్వాదశి ఘడియలలో స్నానం చేసి యథాశక్తిగా పేదవాళ్ళకి ఎంత అన్నం పెట్టి, బ్రాహ్మణ భోజనం పెట్టి, దాన ధర్మాలు చేసి అప్పుడు అన్నం తినాలి. అన్నం తినగానే పరమాత్ముడికి మానసికంగా ఏమనుకోవాలట, నేను తిన్న అన్నముతో విష్ణువు తృప్తి పొందుగా కానాలట. మనం తినే అన్నం విష్ణువుకి సమర్పించాలి, అప్పుడు విష్ణువు సంతృప్తి పొందుతాడు. ఇక అతడికి అనుకున్న కోరికలు తీరుతాయి. అందుకే వాడి కోరికలు తీరుతాయి కనుక ఈ ఏకాదశిని కామిక అన్నారు. మీరు చూడండి, ఈ వ్రతం చేసిన వాడి కోరికలు తీరకపోతే అడగండి, భక్తితో చేయండి. కాకపోతే ఏ కార్యక్రమానికైనా మనకు కావలసింది భక్తి, శ్రద్ధ. పూర్వం ఈ వ్రతం చేయబట్టే కుచేలుడికి కృష్ణుడి యొక్క అనుగ్రహం కలిగింది. కుచేలుడు కటిక దారిద్ర్యంతో ఉన్నాడు. కుచేలుడి గురించి గర్గ సంహిత కొన్ని పురాణాల్లో ఉంది, కేవలం భాగవతంలోనే కాకుండా. కుచేలుడి భార్య అంది, కృష్ణుడి దగ్గరికి వెళ్ళండి, వెళ్లే ముందు శ్రావణ మాసంలో కృష్ణపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి కృష్ణుని అర్చించి అప్పుడు వెళ్ళండి, మీ కోరికలన్నీ తీరుతాయి అనగా భార్య మాట కాదనక అతడు అలాగే చేశాడు. అత్యంత భక్తి కలిగిన వాడు కుచేలుడంటే. అసలు ఆయన ఎప్పుడూ జీవితంలో ఎవరిని యాచించడు. కానీ భార్య మాట మీద ఆవిడని సంతృప్తి పరచడానికి, రెండవది కుటుంబం అంతా మలమల మాడిపోతుంటే ఈ ఉపవాస వ్రతం చేశాడనమాట. ఆయన నిజానికైతే తనకి ఏది వస్తే దాంతో సంతోషిస్తాడట. భాగవతంలో దశమస్కంధంలో చెప్పారన్నమాట, ఎవడైనా తనయంత తాను పట్టుకొచ్చి వాళ్ళ ఇంటికి ఏదన్నా ఇస్తే దానినే పదివేలుగా భావిస్తాడట ఆయన. తనయంత తాను లభించిన దానితోటి పదివేలుగా భావించి సంతృప్తి పొందే పుణ్యాత్ముడు. అలాంటి వాళ్ళ కోరికలు ఏముంటాయి మరి? జనవర గోవింద సఖుడు కుచేలుండు నానొప్పు విప్రుండు మానధనుడు. జనవర గోవింద సఖుడు కుచేలుండు నానొప్పు విప్రుండు మానధనుడు. విజ్ఞాన రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు ఘనుడు విజితేంద్రియుడు బ్రహ్మవేత్త దారిద్ర్యంబు బాధింప వరుల కార్పణ్య వృత్తి అడుగబోవక తనకు తానబ్బినట్టి కాసు పదివేల నిష్కముల్గాదలచు.
ఆత్మమోదించి పుత్రదారాభిరక్ష ఒక విధంబున గడపుచునుండునంత. అతడు విజ్ఞానవేత్త, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, బ్రహ్మజ్ఞాని. దారిద్ర్యం ఎంత పీడిస్తున్నప్పటికీ ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక్క పైసా అడగలేదు ఆయన. ఎవరైనా తనంత తాను ఇంటికొచ్చి ఇదిగో ఇది నీకు ఇస్తున్నాను అంటే సంతృప్తిగా దాన్ని తీసుకుని ఆ వచ్చినది ఒక రూపాయి అయినా పదివేల నిష్కాసములుగా బంగారు నాణ్యాలుగా భావించేవాడు. అటువంటి వాడు కూడా పిల్లలు మలమల మాడిపోతూ ఉంటే తట్టుకోలేక భార్య కృష్ణుడి దగ్గరికి వెళ్ళండి అంది. ఆ వెళ్ళండి అనడానికి ముందు ఈ వ్రతం చేశాడు అని మనకి నారద పురాణం చెబుతోంది. ఈ కామికా వ్రత ప్రభావం వల్లే కుచేలుడు కృష్ణుడి దగ్గరికి సులభంగా వెళ్ళాడు, కృష్ణానుగ్రహం పొందాడు. ఆ తర్వాత ఆయన జాతకం ఎలా మారిందో భాగవతంలో నేను చెప్పాను. యూట్యూబ్లో వద్దిపర్తి పద్మాకర్ భాగవతం సంపూర్ణ భాగవతం అనేది అద్భుతంగా ఉంటుంది. అది ఆ కథ చాలా గొప్పది. కాబట్టి కటిక దారిద్ర్యం తొలగించి అనుకున్న కోరికలు తీర్చే దివ్యతిథి ఏకాదశి ఈ కామిక. మరొక్క విషయం మాత్రం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఉపవాస వ్రతాలు చేసే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో భార్యను నిందించకూడదు. కామికా వ్రతాన్ని చేసి ఒక ఆయన తొందరపాటుతో భార్యని నీచంగా తిట్టాట. ఆ తిట్టిన తిట్టు మనలాంటి వాళ్ళు నోటితో ఉచ్చరించలేమనుకోండి. వెనకటికి ఒకడికి భార్య మీద కోపం వచ్చింది. ఆ వ్రతం చేసిన వాడు ఒక మహారాజు గారు, అందులోనూ చంద్రవంశంలో పుట్టిన రాజుగారు. ఆయన పేరు హరిహయుడు. ఆ మహారాజు గారు ఈ వ్రతం చేశాడు, కామికా వ్రతం, లోకశ్రేయస్సు కోసం, తన కోరికలు తీరడం కోసం. తీరా వ్రతం చేస్తూ ఉండగా ఎందుకో నీరసం వచ్చినట్టుంది. ఒక్కోసారి నీరసం రావడం వల్ల ఏదో కారణాల చేత అందరికీ పెళ్ళామేగా లోకు పాపం, ఎంత చాకరీ చేసినా చటుక్కుని దాని మీద పడిపోవడం ఒక అలవాటు అయిపోయింది మనుషులకి. అలాగే ఆయనకి ఎందుకో కోపం వచ్చి భార్యని తిట్టాడు, వేశ్యతో పోల్చాడు. దాంతో కుష్ఠరోగం వచ్చింది ఆయనకి ఆ వ్రతం చేస్తూ ఉండగా. ఆ రోగం తగ్గడానికి మళ్ళీ ఈ కామికా వ్రతాన్ని సంవత్సర కాలం పాటు ఎప్పుడు మళ్ళీ శ్రావణ మాసం వస్తుందా, కృష్ణపక్షం వస్తుందా, ఈ కామిక ఏకాదశి వస్తుందా అని ఎదురు చూసి మళ్ళీ ఏడాది తర్వాత ఈ వ్రతాన్ని చేసి చివరికి బ్రాహ్మణులకి బంగారం దానం ఇస్తే కానీ ఆ కుష్ఠరోగం తొలగలేదు. ఈ కథ ఎందుకు చెబుతున్నామంటే, వ్రతాలు, ఏకాదశి వ్రతాలు చేసేవాళ్ళు శాంతంగా ఉండాలి. అసలు ఏ వ్రతం చేసినా శాంతంగా ఉండాలి. వ్రతం చేసేటప్పుడు, అర్చనలు చేసేటప్పుడు కోపం ఏమిటి? ఇంట్లో అందరి మీద గయ్యి గయ్యి అని తిట్టేస్తూ ఉంటే నీ పూజలు పుణ్యాలు ఎందుకు పనికొస్తాయి?
అందున ఇది ప్రత్యేకంగా కోరికలు తీర్చే ఏకాదశి. కోరికలు ఉన్నవాడికి నియమాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితులలో ఈ ఉపవాస దీక్షాకాలంలో పురుషుడైతే భార్యని తిట్టకూడదు, స్త్రీ చేస్తే భర్తని సొంఠ అని అంటే ఆ ఏకాదశి వల్ల పంట పోయి పెంట వస్తుంది, తంట వస్తుంది. అందుకని ఏం చెప్పాడు, విజితేంద్రియులై ఇంద్రియ నిగ్రహముతో వాంగ్ నియంత్రణతో ఈ వ్రతం చెయ్యాలి అన్నారు. ఈ వ్రతం చేసిన వాళ్ళు అన్నదానం చేస్తే చాలా మంచిది, ఇంకా తొందరగా కోరికలు తీరుతాయి. అన్నిటికీ మించి గురుభక్తి కలిగిన వాళ్ళకి ఈ వ్రత ప్రభావం ఎక్కువగా చూపిస్తుందట. చెబుతాడు ఈ పురాణంలో, గురుభక్తి కలిగిన వాడు పొందినంత తొందరగా వ్రతాల ఫలితం తక్కిన వాళ్ళు పొందరు. ఎందుకంటే గురువులో సకల దేవతలు ఉన్నారు. గురువు మహానుభావుడు, త్రిమూర్త్యాత్మకుడు. వాళ్ళ